హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. ఇది 79th independence day కదా, అందరూ బాగా జరుపుకున్నారా? మా చిట్టి తల్లి చూడండి ఎంత బాగా జరుపుకుంది. మా చిట్టి తల్లి డ్రెస్ తెచ్చితే లైక్ చేయండి. హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. Happy independence day friends. ఈరోజు మా డే రొటీన్ అయితే చూసేయండి, స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే మార్నింగ్ 5:30కే లేచాను. మా చిట్టి తల్లి అయితే ఇంకా లేవలేదు. స్నానం అది చేసేసరికి లేట్ అయిపోయింది కొంచెం. లేవగానే ఇంకా గ్యాస్ మీద అయితే ప్రసాదం చేయడానికే పరమాన్నం అయితే పెట్టాను. అది ఉడుకుతూ ఉండగా ఇంకా గడపకి పసుపు అది రాసుకుని బొట్లు పెట్టుకున్నాను. ఈలోపు మా చిట్టి తల్లి లేచిపోయింది. చూడండి, ఉయ్యాల్లో వేసాను కానీ ఊగుతుంది కానీ ఏడుస్తుంది. లేచిపోయిందని చెప్పి మా అత్తమ్మ దగ్గర అయితే వదిలేసి అయితే వచ్చాను. ఆడుకుంటుంది అక్కడ. టిఫిన్ అది తిని స్నానం చేసిన తర్వాత తీసుకొద్దాంలే అని చెప్పి నేను వచ్చిన తర్వాత ఇంకా పరమాన్నంలో పాలు అయితే వేసి మా చిటితల్లి కోసం గ్యాస్ మీద పాలు కూడా కాసేసాను అనమాట. మళ్ళీ ఏడుస్తుంది కదా ఆకలేసి అని చెప్పి, ఈలోపు పాలు కూడా కాగుతాయి కదా, పరమాన్నం ఉడికేలోగా రెండు ఒకసారి అవుతాయి కదా అని మా చిటితల్లి కోసమని పెట్టాను. ఇంకా పరమాన్నంలోకి బెల్లం అయితే కొట్టి పక్కన పెట్టి యాలకులను బెల్లం పక్కన పెట్టాను అనమాట. గబగబా మా చిట్టుతల్లి కోసం చెయ్యాలి కదా మరి. ఫాస్ట్ ఎంత పొద్దున్నే లేచినా ఈ చిన్నపిల్లలతో అయితే అస్సలు అవ్వట్లేదండి. చంటి పిల్లలు ఉన్న వాళ్ళకి అంతే కదా. మా చిట్టుతల్లితో అయితే నాకు అస్సలు అవ్వట్లేదు. ఏం చేయాలి ఇంకా అలా చేసుకుంటున్నాను అనమాట. వీలవ్వకపోతే ఒక్కొక్కసారి కూడా చేయను. ఇక్కడైతే గ్యాస్ మీద పెట్టాను కదా, ఇది ఉడుకుతూ ఉంటుంది. దేవుడి దగ్గర అయితే పువ్వులు అయితే పెట్టుకుంటున్నాను చూడండి. వీడియో తీయడానికి కూడా నేను స్టాండ్ కొనుక్కునే వరకు కొంచెం ఇబ్బంది పడాలి. నేనే తీసుకుంటున్నాను అనమాట. మా వారైతే స్టాండ్ ఆర్డర్ పెడతానన్నారు. చూడండి అసలు దేవుడి దగ్గర పువ్వులు ఎలా పెట్టుకుంటున్నాం ఏంటనేది. తర్వాత పరమాన్నం అయితే అయిపోయింది. బెల్లం అయితే వేసి అలకులేసి తిప్పేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వచ్చి బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. మా చిట్టి తల్లి నేను లేకపోతే ఉంటుంది కానీ ఎక్కువసేపు అయితే ఉండదు, ఏడ్చేస్తుంది. దానికి అమ్మ కనిపించకపోతే ఎంత ఏడుస్తుందో అది. ఈలోపు దీపారాధన కోసం అయితే ఒత్తులు అవి వేసుకొని కుందులు అవి రెడీ చేసుకొని పరమాన్నం కూడా అయిపోయింది. దేవుడి దగ్గర కూడా రెడీ చేసుకుని పెట్టుకుని మా చిటితల్లిని అయితే తీసుకొచ్చేసాను. కింద అయితే కూర్చోబెట్టాను. దానికి అక్కడ కింద కూర్చోబెట్టి నేనైతే బొట్లు అవి పెట్టుకొని దేవుడి దగ్గర దండం పెట్టుకోవడం కోసం అన్ని బొట్లు పెట్టుకొని దీపారాధన అయితే చేసుకుంటున్నాను చూడండి.
దీపారాధన చేసుకొని హారతి అయితే ఇచ్చేసి, మా చిట్టి తల్లి చూడండి అసలు నన్ను దండం పెట్టుకోవడానికి కూడా 10 సార్లు అటు ఇటు అటు ఇటు తిప్పుతుందనమాట. ఏంటంటే కింద అన్నీ పాడు చేసేస్తుంది. దానికి ఆడుకోవడానికి ఏదైనా ఇవ్వకపోతే ఉండదనమాట. చూడండి, నన్ను దండం పెట్టుకుంటున్నాను కానీ మా చిట్టి తల్లిని చూసుకోవడమే సరిపోతుంది. అందుకే మా చిట్టి తల్లి లేవకముందే నాకు అన్ని పనులు అయిపోయేలా ఉంటేనే నేను వారం చేసుకోవడానికి అయితే కుదురుతుంది నాకు. వీడియోలో ఏదన్నా డిస్టర్బెన్స్గా ఉంటే కొంచెం పట్టించుకోకండి, మా కోసం ప్లీజ్ ఏమనుకోకండి. ప్రసాదం అయితే పెట్టేశాను, నైవేద్యం అమ్మవారికి. మా చిట్టి తల్లి చూడండి అసలు ఎంత అల్లరి చేస్తుందో, ఎన్ని పాడు చేసేసింది చూసారా ఒకసారి. నేను ఇక్కడ దీపారాధన చేసుకుంటుంటే మా చిట్టి తల్లి అంత చక్కగా రెడీ చేస్తే మొత్తం అన్నీ పీకేసింది. చూడండి, దండం పెట్టుకోమంటే భలే దండం పెట్టుకుంటుంది మా చిట్టి తల్లి అయితే. దానికి ఇంట్రెస్ట్ ఉంటే ఎంత చక్కగా పెట్టుకుంటుందో. దీపం ప్రసాదం లాగేద్దామంటే చూస్తుంది. ఇంకా నేను లాగేస్తుందని చెప్పి మా చిట్టి తల్లిని అయితే వదిలేసాను. తర్వాత మా చిట్టి తల్లి నేను టెంపుల్కి అయితే వెళ్ళాము. చాలా అంటే చాలా రష్గా ఉంది ఇవాళ. అలాగే మన వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.